Hello friends, welcome to Telugu Muchatlu channel. Megastar చిరంజీవికి పద్మ విభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖులు ప్రత్యేకంగా వెళ్లి ఆయనని అభినందిస్తున్న విషయం తెలిసిందే. గత వారం రోజుల నుంచి చిరంజీవి ఇంటికి ప్రముఖులు వెళ్తూనే ఉన్నారు, అభినందిస్తూనే ఉన్నారు. ఇక తాజాగా ఉపాసన ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరై సందడి చేశారు. ఇక ఆదివారం నాడు పద్మ అవార్డు గ్రహీతలందరినీ తెలంగాణ ప్రభుత్వం సత్కరించింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పిక్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా వాటిపై ఒక లుక్ వేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.